హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఎంతో ఈజీ ఈజీగా చాలా టేస్టీ టేస్టీగా చేసుకుని మసాలా వెన్న జంతికలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తున్నారుగా, ఈ సెలవుల్లో పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే నెలల పాటు నిలవ ఉంటాయి. చాలా టేస్టీగా, చాలా గుల్లగుల్లగా, చాలా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. చూస్తున్నారుగా మసాలా వెన్న జంతికలు ఎంత గుల్లగా కనిపిస్తున్నాయిగా. ఇవి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు జంతికల్లో వేసుకునే మసాలా కోసం రెండు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై నుంచి ఒక పాతిక పచ్చిమిర్చి, ఒక రెండు అంగుళాల అల్లం ముక్క, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా మసాలా కోసం చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి.
కొంచెం వేయించి జీలకర్ర
చూస్తున్నారుగా, రెండు ఉల్లిపాయలు, రెండు అంగుళాల అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడు ఒక కేజీ వరిపిండికి ఒక వంద గ్రాములు శనగపిండి వేసుకోవాలి. కడిగి ఆడించిన బియ్యపిండి వాడుతున్నాను నేను. కొట్లో తీసుకున్న బియ్యపిండినైనా వాడుకోవచ్చు. కేజీ బియ్యపిండికి వంద గ్రాములు శనగపిండి వేసుకోవాలి. ఇలా ఈ రేషియోలో పిండిలో మొత్తం శనగపిండి, వరిపిండి వేసుకుని కలుపుకుని రుచికి సరిపడేంత ఉప్పు, వాము కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కేజీ వరిపిండికి యాభై గ్రాముల నుంచి అరవై గ్రాములు వెన్నను వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ వెన్నను వేసిన తర్వాత రెండు చేతులతోటి రబ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తానికి వెన్న బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా రెండు చేతులతో ఇలా రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పును కూడా వేసుకుని పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న వామును కూడా బాగా నలుపుకుని పక్కన పెట్టుకున్న వామును కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకోవడం వల్ల ఈవెన్గా కలిసి జంతికలంతా వాము వెన్న బాగా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం మసాలా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఈ పేస్ట్ అంతటినీ కూడా ఇందులో ఇందులో వేసి దీన్ని కూడా ఇలా రబ్ చేస్తూ పిండి మొత్తం ఈవెన్గా కలిసేలా బాగా కలుపుకోవాలి.
కలుపు.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని కలుపుకుంటే జంతికల కలరు అందంగా వస్తాయి.
ఉమ్.
పసుపు యాంటీబయాటిక్ కూడా.
ఉమ్.
చూస్తున్నారుగా, కలుపుకున్న పిండిని అంతటిని ఒక క్యాన్లోకి తీసుకుని ఇలా కొద్ది కొద్దిగా పిండి మనం రెండేసి జంతికలకి మూడేసి జంతికలకి సరిపడా కలుపుకుంటే పిండి నానిపోకుండా జంతికలు తొందర తొందరగా వేగుతాయి. పిండి మొత్తం ఒకేసారి కలిపేసుకుంటే పిండి నానిపోయి సగం అయిపోయిన తర్వాత జంతికలు వేగడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది, గట్టిగా కూడా వస్తాయి. ఇలా అప్పటికప్పుడు రెండేసి జంతికలకి కలుపుకుంటూ ఉంటే జంతికలు చాలా బాగా వస్తాయి. కాబట్టి ఇలా రెండేసి జంతికలకు సరిపడేంత పిండిని కలుపుకుంటూ ఆ జంతికలు వేగేలాగా మిగిలిన పిండిని కలుపుకుంటూ జంతికలు వండుకుంటే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా క్యాన్లోకి తీసుకుని పిండి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి రెండు మూడు జంతికలకు సరిపడేంత పిండిని ఇలా కలుపుకుంటూ ఉంటే తొందర తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని జంతికల పుడకలో పెట్టి జంతికలు పిండుకోవడమే. చూద్దాం. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఇలా జంతికల పుడకలో ఫిల్ చేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఈ పిండి కలుపుకునే లోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటే నూనె వేడెక్కుతుంది. నూనె వేడెక్కిన తర్వాత మనం జంతికల పుడకలో వేసుకున్న ఈ పిండిని ఈ నూనెలో ఇలా జంతికలా పిండుకోవాలి. ఇలా పిండుకుని దీన్ని దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నూనె బాగా ఎక్కువగా కాగిపోతే పైన వేగిపోయి లోపల పచ్చిగా ఉండిపోయి మెత్త మెత్తగా ఉంటాయి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కాగిన నూనెలో జంతిక పిండి కొద్దిగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి జంతిక వేయించుకుంటే బాగా వేగుతుంది. జంతిక టేస్ట్ కూడా కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, మసాలా వెన్న జంతిక రెడీ. ఇలా మొత్తం మనం కలుపుకున్న పిండిని అంతటినీ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇరవై రోజుల నుంచి నెలల పాటు నిలవ ఉంటాయి. మనం ఇంట్లో చేసుకున్న ఏ వంటలైనా మనకి ఆరోగ్యకరం. మనం అన్నీ ఆయిల్స్ అన్నీ మంచి ఆయిల్స్ వాడతాం. బయట కొనుక్కుంటే వాళ్ళు రకరకాల ఆయిల్స్ వాడిన ఆయిల్స్లోనే డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు కాబట్టి అవి ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు. కాబట్టి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే నెలల పాటు నిలవ ఉంటాయి. మసాలా వెన్న జంతికలు రెడీ. చూస్తున్నారుగా, మీరు కూడా ప్రయత్నించి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చాలా గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా మసాలా టేస్ట్తో, మసాలా అంటే మసాలా కాదు, ఆరోగ్యకరమైన మసాలా, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా వేసి ఇలా మసాలా జంతికలు చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూస్తున్నారుగా మసాలా వెన్న జంతికలు పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి.